నా పేరు అంజలి. మాది విజయవాడ. నా వయసు 28. నేను తెల్లగా కొంచెం బక్కగా అందంగానే ఉంటాను. ఈ వయసు వచ్చే వరకు నాకు పెళ్లి ఎందుకు కాలేదు అంటే, మేము చాలా పెదరికం. మా అమ్మ నాన్న నాకు గొప్పింటి సంబంధాలు చేసే స్తోమత లేక నాకు ఇష్టం లేకపోయినా ఒక అతనికి ఇచ్చి పెళ్లి చేశారు. కారణం వయసు 38, బాగా డబ్బు ఉంది అని. నాకంటే 10 సంవత్సరాలు పెద్ద ఆయన. ఆయన పేరు మోహన్. కానీ ఆయన చాలా మంచివాడు. ఇప్పటి వరకు మాకు పిల్లలు పుట్టలేదు. మా పెళ్లి అయ్యి 5 సంవత్సరాలు అయింది. ఒక 4-5 సంవత్సరాలు నన్ను బాగానే సంతోష పెట్టాడు. తర్వాత నుంచి నన్ను సుఖ పెట్టడానికి ఆయనకు ఓపిక చాలాట్లేదు. నేను మంచి వయసులో ఉన్న ఆయన ముసలాడి ఉంటాడు. నాకు మాత్రం మొదటి నుంచి కోరిక ఎక్కువ. పెళ్లి అయిన తరువాత భర్తతో చాలా సుఖాన్ని అనుభవించాలని ఉండే. ఇక తను రాత్రిల్లో చేయడం పూర్తిగా మానేశాడు. కేవలం హగ్ చేసుకుని ముద్దులు పెడుతూ ఏదో అలా చేసి పడుకునేవారు. ఆ టైంలో నాకు మాత్రం కోరికలు బాగా ఎక్కువగా పెరగడం, నేను వెళ్ళి చల్లని నీటితో తలస్నానం చేసి పడుకునేదాన్ని. నాకు జీవితం మీద చిరాకు వేస్తుంది. ఒకసారి నా భర్తతో ఉండలేక మంచి మగాడిని చూసి తనతో వెళ్ళిపోదాం అనుకున్నా. అమ్మ నాన్న నీ బాధ పెట్టడం ఇష్టం లేక కుటుంబం పరువు పోతుందని ఆగిపోయేదాన్ని. ప్రతిరోజు రాత్రి ఒంటరిగా కూర్చుని ఏడ్చేదాన్ని. మా ఆయన వయసులో పెద్దవాడైనా చాలా మంచివాడు. అందుకే నా కోరికలు చంపి రోజులు గడిపేదాన్ని. ఒకరోజు మా ఇంటికి ఆయనతో పాటు ఒక కుర్రాడు వచ్చాడు. అతని పేరు రాజా. అతనిని నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. అతను వరుసకు మా ఆయనకు మేనల్లుడు అవుతాడంట. చూడడానికి మంచి వయసులో అందంగా ఉన్నాడు. ఇంతలో మావారు అతన్ని రూంలోకి తీసుకెళ్లాడు. వెళుతూ మా ఇద్దరికీ కాఫీ తెమ్మని చెప్పాడు. నేను వెళ్ళి ఇద్దరికీ కాఫీ ఇచ్చాను. కొంతసేపటి తర్వాత అతను వెళ్ళిపోయాడు. నా భర్తను అతను ఎందుకు వచ్చాడు అని అడిగాను. ఈ రూమ్ డెకరేషన్ ఎలా చేస్తే బాగుంటుంది అని ప్లాన్ చేయడానికి వచ్చాడు అని అన్నాడు. డెకరేషన్ ఎందుకు అని అన్నాను. రేపు మన పెళ్లి రోజు కదా అన్నాడు. చేతగాని వాడికి పెళ్లి రోజు ఎందుకులే అనుకున్నాను. తర్వాత రోజు పొద్దున్నే లేచి పెళ్లి రోజు అని స్నానం చేసి గుడికి వెళ్ళాను. నేను అక్కడి నుంచి వచ్చేసరికి ఇంట్లో డెకరేషన్ కోసం తెచ్చిన కొన్ని సామానులు నేను చూసి ఎందుకు అని అడిగిన, ఈ రోజు మన పెళ్లి రోజు కదా అందుకే అన్నాడు. నాకు ఏం చేస్తున్నాడో అసలు అర్థం కాలేదు. పోనీలే చేసేది ఏమీ లేకపోయినా ముసలి మొగుడు సరదాని కాదనడం ఎందుకులే అనుకున్నా. తర్వాత ఆయన నా దగ్గరికి వచ్చి, చూడు అంజలి, నన్ను పెళ్లి చేసుకున్నావు గాని నా నుంచి నీకు భర్త ద్వారా పొందే సుఖాన్ని ఇవ్వలేకపోతున్నా. ఈ రోజు నేను మన పెళ్లి రోజు కానుకగా నీకు ఒకటి ఇవ్వబోతున్నా అన్నాడు. అదేంటని అడిగితే సాయంత్రం నీకే తెలుస్తుంది అని రూమ్ మొత్తం శోభనం గదిలా తయారు చేశాడు.
రాత్రి 8 గంటలకి నన్ను స్నానం చేసి మంచి కొత్త చీర కట్టుకోమన్నాడు. ఈ లోపు నేను రూమ్లో ఉంటాను అని చెప్పాడు. ఈ రోజు కూడా ముద్దులు హగ్లు తప్ప ఇంకేం చేస్తాడులే అనుకున్నా. గ్లాస్తో పాలు తీసుకుని రూమ్లోకి వెళ్ళను. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. మా మంచం మీద తన మేనల్లుడు ఉన్నాడు. ఇంతలో నా వెనుక నుంచి మా ఆయన వచ్చి, చూడు అంజలి, ఈరోజు నేను నీకు ఇస్తానన్న కానుక వీడే అన్నాడు. మీరేం మాట్లాడుతున్నారండి అన్నాను. నిన్ను నేను పడక గదిలో సుఖపెట్టలేకపోతున్నాను. నీ వయసులో ఉన్న వారికి ఎలాంటి కోరికలు ఉంటాయో నాకు తెలుసు. ఇక నుంచి నీ కోరికలను వాడు తీరుస్తాడు. నువ్వు ఇంకా ఆలోచించకు అని నన్ను తనకి అప్పగించి తను వెళ్ళిపోయాడు. ఆ కుర్రాడు నన్ను దగ్గరికి తీసుకుని నన్ను మంచం మీదకి తీసుకెళ్లి రాత్రంతా నిద్ర లేకుండా చేశాడు. సంవత్సరంలో ఒక బాబు పుట్టాడు నాకు. అప్పటి నుంచి ఆ కుర్రాడు నన్ను సంతోషపెడుతున్నాడు. మా ఆయన, మా మేనల్లుడు, నేను, మా బాబు సంతోషంగా గడుపుతున్నాము.